Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది రోజు అనమాట. ఆ రోజు మా సిస్టర్ యుఎస్ రిటర్న్ అవుతుంది. సో ఆ రోజు ఎలా స్టార్ట్ అయ్యామో, ఎక్కడికి వెళ్ళాము అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకోండి ఇంటి దగ్గర ఉగాది పచ్చడి అవి ప్రిపేర్ చేసేసుకొని టిఫిన్ చేసేసి స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో టెంపుల్స్ ఉంటే అక్కడ ఆగి దర్శనం చేసుకొని ఇంకా అలా అయితే బయలుదేరాము. టూ కార్స్లో అయితే బయలుదేరామన్నమాట. ఒక దాంట్లో మా ఫ్యామిలీ, ఇంకో దాంట్లో మా అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. ఇంకోండి టైం అయితే ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. అంటే ఇంటి దగ్గర ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యేసరికి ఇంకా బాగా ఆకలి వేసేసింది. ఇంకా సూర్యాపేట దగ్గర ఇక్కడ హోటల్ ఉంటే అక్కడైతే ఆగామన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. హోటల్ పేరు వచ్చేసి రాజుగారి తోట. వాళ్ళు వెరైటీగా ఉంది అనిపించింది. మా మమ్మీ వాళ్ళు వీళ్ళైతే ఆల్రెడీ ఒకసారి వెళ్ళారంట, నేనైతే ఫస్ట్ టైము. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. హోటల్ అంబియన్స్ అంతా అయితే చాలా బాగుంది. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ ఉన్నాయి, కార్స్, అంగ పక్కన టాయ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఉగాది కదా, అలా ముగ్గేసి రంగులు అయితే వేశారు. మళ్ళీ ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఫిషెస్ ఉన్నాయి అంటే చూస్తున్నాం మేము. ఇవైతే వాళ్ళు పెంచుతున్నారనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఇదిగోండి పక్కన ఇలా చిన్న వాటర్ ఫౌంటైన్ లాగా కూడా ఉంది. ఇక్కడికైతే వచ్చేసాము. మా డాడీ వాళ్ళు అయితే కూర్చున్నారనమాట ఇక్కడ. ఇంకా మామూలుగా అందరం ఇక్కడ సరిపోమని చెప్పేసి ఇంకా ఇక్కడైతే అటాచ్ చేసి కూర్చున్నాము టేబుల్స్. ఇంకా ఆ రోజు ఉగాది కదా, ఇంకా అందరూ అయితే వెజ్ ప్రిఫర్ చేశారు, నాన్ వెజ్ తినమన్నారు. ఇంకా తినేసిన తర్వాత ఇంకొన్ని బయటకు వచ్చి మళ్ళీ అయితే ఎక్కుతున్నాము కారు. ఇంకొన్ని ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఇది వచ్చేసి హైదరాబాద్ ఎంట్రన్స్ అనమాట. ఇంకోండి రామోజీ ఫిలిం సిటీ అదైతే. ఇంకా అన్ని అవర్స్ అయ్యేసరికి ఇంకా ఫుల్గా తినేసి పడుకున్నాము కార్లో. ఇంకా లేచి చూసేసరికి రామోజీ ఫిలిం సిటీ కనిపించింది. ఓ వచ్చేసామా అనుకున్నాము. ఇంకోండి ఇదైతే ఎయిర్పోర్ట్కి దగ్గరలో అనమాట. ఇట్లా ఇంకోండి ఇదే ఎయిర్పోర్ట్.
ఇంకొంచెం చూసారు కదా, ఇదైతే కార్ పార్కింగ్ ఏరియా అనమాట. దీనికి కూడా ఏబిసి అలా ఉన్నాయి. మేమైతే సీలో పార్క్ చేసాము కారు. ఇంగోండి ఇక్కడైతే దిగేసాము. వాళ్ళ అత్తయ్య వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు వెనకున్నారు, ఇంకా రావట్లేదు ఏంటా అని చూస్తున్నారు అందరూ. ఇంగోండి వాళ్ళైతే వచ్చేసారనమాట అత్తయ్య వాళ్ళు. ఇంకా కొంచెం లగేజ్ ఉంటే అడ్జస్ట్ చేసుకుంటున్నారు. మా సిస్టర్ దగ్గర కొన్ని ఉన్నాయి, వాళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి, అట్లా ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడైతే మళ్ళీ పైకైతే వెళ్తున్నాము పార్కింగ్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి లోపలికి వెళ్ళటానికి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మా పిన్ని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళైతే ఇంకా వెనకే ఉన్నారు, ఏంటి ఇంకా రావట్లేదు అని చూస్తున్నాము. మీరు చూసారు కదా, భలే ఉంది గ్రీనరీ మొత్తం. ఇంకోండి వాళ్ళైతే కలిసారు ఇక్కడ, ఇంకా అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకోండి కార్ అయితే ఇక్కడ మమ్మల్ని దించేసి వెళ్ళిపోయింది, అంటే అక్కడ ఎక్కువసేపు ఉండనివ్వరని. ఇక్కడైతే మామూలుగా వాళ్ళే లోపలికి తీసుకెళ్ళి లగేజ్ వెయిట్ చెక్ చేయించడం అవన్నీ చేయడానికి ఇంకా వీళ్ళు ఉంటారనమాట. ఇంకా వాళ్ళు మాట్లాడేసుకొని ఇంకా లగేజ్ తీసుకొని అయితే వెళ్తుంది. ఇంకోండి ఇదైతే మామూలుగా నేను చూపిస్తున్నాను. అక్కడైతే లగేజ్ పెట్టుకోవడానికి అయితే ఉన్నాయి. ఇప్పటికైతే లోపలికైతే వెళ్తున్నారనమాట వాళ్ళు. వాళ్ళు ముందు వెళ్తున్నారు, మేము వెనక్కి వెళ్తున్నాము. మా సిస్టర్తో పాటు వాళ్ళ అత్తయ్య వాళ్ళ మామయ్య కూడా వెళ్తున్నారు. ఫ్లైట్ వచ్చేసి నైన్ కంట, మామూలుగా చెక్ ఇన్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంది. ఇంకా అప్పటికే టైం ఫైవ్ అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే వెళ్తుంది. అంటే లోపల సెక్యూరిటీ చెక్ అవన్నీ ఉంటాయి కదా, దానికోసం లగేజ్ వెయిట్ చేయించుకోవటం అదంతా ఉంటుంది ప్రాసెస్. దానికోసం ముందైతే వెళ్తుంది. పిల్లలైతే లాలీపాప్స్ కావాలని, టాయ్స్ కావాలని విసిగిస్తున్నారు. అక్కడ పక్కన షాప్స్ ఉంటే లోపల అంగడి వెనక కనిపిస్తుంది కదా అదే. కానీ ఎయిర్పోర్ట్లో ఫుల్ కాస్ట్. ఒక లాలీపాప్ వచ్చేసి బయట థర్టీ రూపీస్, అక్కడ హండ్రెడ్ రూపీస్ అంట. మా సిస్టర్ అయితే అన్నీ చెక్ చేసుకుంటుంది.
మాట్లాడుతుంది కొంతసేపు. ఇంకా తర్వాత ఫొటోస్ అయితే దిగాము. ఇంకా రిలేటివ్స్ వాళ్ళు కాల్ చేసి మాట్లాడుతున్నారు అనమాట. అన్ని ఫొటోస్ దిగాము. ఇంకైతే వెళ్తున్నా అని చెప్తుంది. ఇవన్నీ ఇప్పుడైతే లోపలికి వెళ్తుంది. అక్కడి వరకు ఎలా చేస్తారు మనల్ని, ఇంకా ఇక్కడ వచ్చి నుంచొని చూడటమే. మామూలుగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు టికెట్ తీసుకుంటే కొంచెం లోపల వరకు అలో చేశారు. అది కూడా మొత్తం ఏం చూడనివ్వరు, ఏదో కొంచెం అక్కడ వరకు. ఇప్పుడు మా సిస్టర్ నుంచి ఉంది కదా, అక్కడికంటే కొంచెం ముందు వరకు అంతే. మా సిస్టర్ అయితే వెళ్ళొద్దు ఉండండి, కొంచెం లగేజ్ ఏమన్నా ఎక్కువైనా తీసేస్తా కొన్ని అని చెప్పి ఉండమంది. సో ఇంకా మేమైతే అక్కడే వెయిట్ చేస్తున్నాము. అక్కడైతే పాస్పోర్ట్ అవి చూస్తున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయింది.
ఇదిగోండి, ఇప్పుడైతే లోపలికి వెళ్తుంది. మామూలుగా లగేజ్ అక్కడ చెక్ చేసి వెయిట్ అంతా ఇవ్వడానికి. ఇంకో ఇప్పుడైతే లగేజ్ ఇచ్చేసి వచ్చేసారు. ఇంకోండి, ఇంక వెళ్తున్నాం అని టాటా చెప్తున్నారు. ఇంకా మా సిస్టర్ వచ్చేసి కొంచెం బయట మాట్లాడుతుంది మా మమ్మీ వాళ్ళతో. అదే రమ్మంటుంది మా డాడీని మాట్లాడడానికి. మా డాడీ అయితే వెళ్ళారు. అన్నీ చూసుకున్నావా, కరెక్ట్గా ఉన్నాయని అడుగుతున్నారు. ఆ ఉన్నాయి అని చెప్తుంది. మా మమ్మీని కూడా పిలుస్తుంది. మా మమ్మీ కూడా మాట్లాడుతుంది. వాళ్ళు ఆ పనిలో ఉంటే వీళ్ళు వీళ్ళ పనిలో ఉన్నారు. అంటే కొంచెం లాంగ్ ఉంది కదా, షేక్ అయిపోతుంది షూట్ చేస్తుంటే వీడియో. క్లారిటీ కనిపించాలని బాగా జూమ్ చేసి తీస్తున్నాను అనమాట. మీ అందరికైతే బాగా చెప్పేసింది. కొన్ని పెయిన్ఫుల్ మూమెంట్స్ ఉంటాయి కదా, అందులో ఇదొకటి. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయింది. మా మమ్మీ అయితే రావట్లేదు, తను లోపలికి వెళ్ళే వరకు అక్కడే నుంచొని చూస్తుంది. అంటే ఎంతైనా ఉంటుంది కదా మదర్స్కి, అంటే మళ్ళీ వెళ్తే ఎప్పుడు వస్తుందా అని అలా చూస్తుంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది రావడానికి. మళ్ళీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకోండి అక్కడ ఉండి టాటా చెప్తున్నారు, ఇంక మీరు వెళ్ళండి అంటున్నారు. ఇంకోండి మామయ్యను మా చెల్లి టాటా చెప్తున్నారు. ఇంకా వెళ్ళిపోండి వెళ్ళిపోండి, లేట్ అయిపోద్ది మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళేసరికి అని చెప్తున్నారు.
వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇంగోండి వీళ్ళు చూడు, వీళ్ళ ధ్యాసలో వీళ్ళు ఉన్నారనమాట. ఇంగోండి మా అత్తయ్యని పట్టుకొని అది ఎక్కి మమ్మల్ని తిప్పుతావా లేదా తిప్పుతావా లేదా అని ఒకటే లాక్కెళ్తున్నారు ఆమెని. ఇంకా ఆమె ఏం చేసేది లేక అటు ఇటు తిప్పుతుంది వాళ్ళని. ఇంగోండి ఇక్కడే అనమాట ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయి మధ్యలో అయితే ఓ చోట ఆగి టిఫిన్ చేసి బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ టూ అలా అయిందనమాట మిడ్ నైట్. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, do share and subscribe my channel. Thank you for watching.